హాయ్ అండి, welcome back to Arunatailoring_andVlogs. ఈ వీడియోలో వచ్చేసి మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలనేది ఫుల్ వీడియో అయితే ఉంటుంది, చూసేయండి. ఇక్కడ మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ అయితే జాయింట్ చేసుకోవాలి. ముందుగా మనకి ఇక్కడ క్లాత్ అనేది జరగకుండా ముడతలు లేకుండా నీట్గా ఉండడానికైతే ఇక్కడ నేను పిన్నులు అనేది పెట్టేసుకున్నానండి. కొత్తగా నేర్చుకునే వారికైతే ఉపయోగపడుతుంది, ఎందుకంటే క్లాత్ అనేది జరుగుతూ ఉంటుంది మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు. అలాంటప్పుడు ఈ పిన్నులు అనేది సేఫ్టీగా పెట్టుకొని మనం స్టిచ్చింగ్ చేసామనుకో మనకి ఎక్కడ ముడతలు రావు, అలాగే నీట్గా వస్తుంది, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇక్కడ మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఆ పిన్నులు అయితే అన్నీ తీసేయాలండి. ఇక్కడ లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ ముందుగా జాయింట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్టు. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. మనం main cloth lining cloth joint చేసిన తర్వాత ఈ ఎగస్ట్రా ఉన్న చుట్టూ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ముందుగానే మార్కింగ్ అయితే చేసేసుకున్నాను. దీనిపై నుంచి మనం ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. అంటే డైరెక్ట్గా కటింగ్ చేయకుండా దీనిపైన ఈజీగా మనం ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలి, ఇది ఈజీ మెథడ్ అండి ఇది. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసామనుకో మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, అలాగే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, మనకి టైమింగ్ కూడా సేవ్ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కటింగ్ అనేది చేసేయాలి. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం దీనికి జాయింట్ అయితే చేసేసుకోవాలి. మెయిన్ క్లాత్ రైట్ సైడ్ వైపున పెట్టుకొని ఇది వచ్చేసి మనకి లైనింగ్ అనేది పై వైపున ఉండేటట్టుగా చూసుకొని మనం ఈ చివరి నుంచి ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి స్టార్టింగ్ అనేది చేయాలండి. స్టిచ్చింగ్ వచ్చేసి ఖర్చు అనేది ఒక హాఫ్ ఇంచు పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని క్లాత్ని లాగద్దు, క్లాత్ని లాగకుండా మనం కరెక్ట్గా స్టిచ్చింగ్ చేసామనుకో మనకి చంక దగ్గర కూడా కరెక్ట్గానే వస్తుంది. ఇప్పుడు దీనిపై నుంచి డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. డబుల్ స్టిచ్చింగ్ వేయడం వల్ల మనకి గట్టిగా ఉంటుంది, కుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. మీకు చూపిస్తున్నాను చూడండి, మనకి ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సేమ్ రెండో పార్ట్ని కూడా అదే విధంగా మనం స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. మీకు క్లియర్గా అర్థం అవ్వాలని నేను రెండో పార్ట్ని కూడా స్టిచ్చింగ్ చేస్తూ చూపిస్తున్నాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటేనే షేర్ చేయండి.
ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ ఎగస్ట్రా అంటే మనం ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి డాట్స్ అనేది వేసుకుంటాము. ఇక్కడ డాట్స్ అనేది ఏమీ వేయకుండా మనం ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా ప్రిన్సెస్ కట్ స్టిచ్చింగ్ అయితే చేసేసుకోండి. మనం డాట్స్ కంటే ప్రిన్సెస్ కట్ బ్లౌజే చాలా నీట్గా ఉంటుంది, అలాగే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, మనకి షేప్ కూడా చాలా బాగా కుదురుతుంది. చూసారు కదా, సేమ్ రెండో పార్ట్ని కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. క్లాత్ని మాత్రం లాగకండి, మీరు లాగకుండానే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. క్లాత్ని లాగితే మనకి ఒకటి ఎక్కువ అంటే ఒక పార్ట్న తక్కువ ఎక్కువ అనేది వస్తూ ఉంటుంది. అలా కాకుండా మనకి సమానంగా రావాలంటే ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేయండి. నేను చెప్పిన టిప్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ మనకి షేప్ అనేది ఈ విధంగా రావాలి. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మీకు సెంటర్ పాయింట్లో ఇక్కడ కూడా మనం ఒక లైన్ స్ట్రైట్గా ఈ విధంగా డాట్ లాగానే మీరు ఒక స్టిచ్చింగ్ అయితే వేసేసుకోండి. దీనివల్ల ఏంటంటే మనకి షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా నిలబడినట్లుగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా మీకు రిప్లై అనేది ఇస్తాను.